హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మనకు ఏ విధమైన పనులు చేస్తే దారిద్ర్యం కలుగుతుందో అవేంటో మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. మనకు దారిద్ర్యాన్ని తెచ్చిపెట్టే అస్సలు చేయకూడని పనులు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించకూడదు. పాచి ముఖంతో అద్దంలో చూసుకోకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఆకులు తెంపకూడదు. బట్టలను, ఇంటిని శుభ్రం చేసిన మురికి నీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్ళపై పోసుకోరాదు. ప్రతిసారి ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి, ఎడమ చేతిని ఉపయోగించకూడదు. పూజ చేసేటప్పుడు నుదుటన కుంకుమ ధరించకుండా చేయకూడదు. సాయం సంధ్యా సమయంలో అస్సలు నిద్రపోకూడదు. చీకటిలో భోజనం చేయకూడదు. అసుర సంధ్యావేళలో భార్యాభర్తలు సంసారం చేయకూడదు. తల్లిదండ్రులను పూజించాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ దూషించరాదు. అన్నం తింటున్న వారెవరిని తిట్టరాదు. నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు, వారిపై అభండాలు వేయరాదు. ఇతరుల చెప్పులు, వస్త్రాలు ధరించకూడదు. ఉమ్మితో వేళ్ళు తడిపి పుస్తకంలోని పుటలు తిప్పరాదు. తిట్టుకుంటూ ఏదో ఆలోచనలు చేస్తూ వంట చేయరాదు. నోట్లో వేళ్ళు పెట్టుకొనుట చేయరాదు. గోళ్ళు కొరుకుట చేయరాదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదాలు చేయరాదు. బట్టలు ధరించకుండా నదులలో స్నానం చేయకూడదు. పైన అనగా భుజాలపైన వస్త్రం లేకుండా పూజ చేయరాదు, అలాగే భోజనం కూడా చేయరాదు. రెండు చేతులతో తలను గోక్కోరాదు. నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. తడిసిన బట్టల నీళ్లు ఇతరులపై పడేటట్లుగా విదిలించరాదు. ఉమ్ము మాత్రం తూర్పు పడమరగా వేయకూడదు.
ఒకేసారి నీరు, నిప్పు ఒకే చేత్తో కానీ రెండు చేతులతో కానీ పట్టుకెళ్ళకూడదు. తీర్థం తీసుకున్నాక ఆ చేతులను కడుక్కోవాలి తప్ప తలపైన రాసుకోకూడదు. ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ చేసినప్పుడు పరుల దోషాలు తలుచుకోకూడదు. తలకి నూనె రాసుకొని ఆ చేతులతో పాదాలకు ఆ జిడ్డు నూనె పులమరాదు. ఇదండి ఈ వీడియోలో మనం తెలుసుకున్న విషయాలు. వీటన్నింటిని ఒకసారి పాటించి చూడండి, దరిద్రం అనేది దరిచేరకుండా ఉంటుంది. మా వీడియో గనక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు.